ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఇది చూసిన వెంటనే వినమ్మా, రేపు నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉంది బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి అని బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్తను చెప్పాలనుకుంటూ ఉన్నారు. రేపటితో ఒక ఆశ్చర్యం మన కోసం ఎదురు చూస్తూ ఉందని బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఆశ్చర్యం ఏమిటి? ఎవరి కోసం ఆ ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉంది? బాబాగారు ఏ బిడ్డల కోసం చెప్తూ ఉన్నారు? ఆ బిడ్డలలో మనము ఉన్నామా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం బాబాగారి ఈ సందేశాన్ని అయితే పూర్తిగా వినాలి. బాబాగారు చెప్పేటువంటి లక్షణాలను బట్టి, వారి యొక్క సమస్యలను బట్టి బాబాగారు ఎవరి కోసం ఈ సమస్యను, ఈ సందర్భాన్ని చెబుతూ ఉన్నారో తప్పకుండా మనకు అర్థమవుతుంది. మనకు గనక బాబాగారు చెప్పినటువంటి ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, మన జీవితంలో ఇలాంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అవి కానీ జరుగుతూ ఉంటే తప్పకుండా బాబాగారు ఈ సందేశాన్ని మన కోసమే చెప్పినట్టు, ఆశ్చర్యం మన కోసమే ఎదురు చూస్తున్నట్టు. అయితే మనలో చాలామందికి ఒక సందేహం ఉంటూ ఉండొచ్చు. ప్రతిరోజు బాబాగారు ఏదో ఒక సందేశం తెస్తూనే ఉన్నారు, నేను వింటూనే ఉన్నాను. ఎన్ని వింటున్నా సరే నా జీవితం ఏమాత్రం మారడం లేదు. బాబాగారు నన్ను అసలు చూడటం లేదు, నా కోరికను అసలు పట్టించుకోవడం లేదు. అందరూ సంతోషంగానే ఉన్నారు, మరి నాకు ఆ సంతోషం ఏది? ఎక్కడా కూడా నాకు కనిపించడం లేదు. నేను పుట్టినప్పటి నుంచి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నాను. ఎన్నో ప్రార్థనలు ఆ తండ్రి ముందు పెట్టాను. నా సమస్యలను తీర్చమని ఎన్నోసార్లు బాబాగారిని ప్రాధేయపడ్డాను. కానీ ఏవీ కూడా తీరడం లేదు. బాబాగారు అసలు నన్ను చూస్తూ ఉన్నారా? నన్ను ఆయన బిడ్డగా స్వీకరించారా లేదా? అసలు నేను ఒకదాన్ని ఉన్నానని బాబాగారు గుర్తించారా? లేదంటే బాబాగారు చూసిన వాళ్ళనే చూస్తూ ఉంటారా? ఎవరైతే బాబాగారికి ప్రసాదాలు పెడుతూ ఉంటారో, ఆయన కోవెలకు వెళ్ళి దాన ధర్మాలు చేస్తూ ఉంటారో, కేవలం వారినే చూస్తారా? నాలాంటి నిస్సహాయురాలను అసలు చూడరా? నాలాంటి నిస్సహాయులను అసలు పట్టించుకోరా? నా దగ్గర దానం చేయడానికి డబ్బులు లేవే, నాకు సాయం చేసే మనసున్న మార్గం లేకుండా పోయిందే, మరి ఇవి బాబాగారికి తెలియదా? నిస్సహాయంగా ఉన్న నేను ఎలా సహాయం చేయగలను? ఎలా బాబాగారికి ప్రసాదాలు పెట్టగలను? ఎలా బాబాగారికి పూజలు చేయించగలను? ఇవన్నీ బాబాగారికి తెలియదా? అందరూ బిడ్డలు ఒకేలా ఉంటారా? అందరూ బిడ్డలు ధనవంతులుగానే ఉంటారా? నాలాంటి వాళ్ళు ఉంటారు కదా.
మరి మాకేంటి పరిష్కారం? ఇందుకే నాకు ఈ కష్టాలా? బాబాగారు ఎన్నో పరిష్కార మార్గాలు చెబుతూనే ఉన్నారు, కానీ వాటిని చేయడానికి, ఆచరించడానికి, ఆ పూజలు పునస్కారాలు చేయించుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు. ఎక్కడకు వెళ్ళినా నష్టజాతకులు నష్టజాతకులు అంటూ ఉన్నారు. ఆ జాతకాన్ని మార్చుకోవడానికి కూడా ఎన్నో దోషాలు, ఆ దోష పూజలు చెప్తూ ఉన్నారు. ఆ పరిహారాలను చేయించుకోవడానికి కూడా నా దగ్గర సరైన ధనం లేదే. మరి నేనేం చేయాలి? నాలాంటి వారికి ఇలాంటి కష్టాలు తప్పవా? ఇక జీవితాంతం ఇలా కష్టపడుతూ ఉండాల్సిందేనా అనేటువంటి ఎన్నో ఆలోచనలు మనసులో ఎంతో గందరగోళం అలుముకొని ఉంటుందండి చాలామంది బిడ్డలకు. ఒకరికి ఇద్దరికి కాదు, ఇలాంటి పరిస్థితులు కొంచెం ఎక్కువ మందే ఉంటారు. ఎందుకంటే వారికి కలిగేటువంటి కష్టాలు, వారికి కలిగేటువంటి బాధలు ఎంత మంచి చేస్తూ ఉన్నా సరే వారికి కలిగేటువంటి బాధల వల్ల వారి మనసు అలా తయారైపోతూ ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, బాబా గారికి అందరూ బిడ్డలు సమానమే. ప్రతి ఒక్కరికి మంచే చేస్తారు. మీరు బాబా గారికి పెట్టే ప్రసాదాల వలనో, ఆ తండ్రికి చేసేటువంటి పూజల వల్లనో, లేదంటే మీరు బాబా గారికి సమర్పించుకునేటువంటి గొప్ప గొప్ప కానుకల వల్లనో బాబాగారి హృదయంలో మీరు చోటును పొందలేరు. బాబాగారు ఎవరిని చూస్తారో తెలుసా? మీరు ఇప్పుడు చెప్పారు కదా అండి, నాకెంత మంచి మనసున్నా, సహాయం చేసే గుణమున్నా సరే సహాయం చేసే పరిస్థితిలో నేను లేనే అనేటువంటి ఆవేదన చెందుతూ ఉన్నారు చూసారా? మిమ్మల్ని చూస్తారండి. మీరే బాబాగారికి అత్యంత ప్రీతికరమైనటువంటి బిడ్డలు. కానీ మీకు ఆ కష్టాలు ఎందుకంటే ఇప్పుడు మీరు మంచివాళ్ళే అయి ఉండొచ్చు, కాకపోతే పోయిన జన్మలో ఎలాంటి పాపాలు చేశామో మనకు తెలియదు, ఎన్ని తప్పులు చేశామో మనకు తెలియదు, ఈ జన్మలో కూడా తెలియకుండా ఎన్ని తప్పులు చేశామో కూడా మనకు తెలియదు. వాటి నుంచి బయటపడటానికి కొద్ది రోజులు కష్టపడాల్సిందే. తప్పకుండా కష్టాలైతే అనుభవించాల్సిందే అండి. భగవంతునికి కూడా తప్పలేదు కష్టాలు. మనమెంత ఆ కష్టాలు అనుభవించిన తరువాత మీరు ఏదైతే కోరుకున్నారో, ఎలా అయితే మీ జీవితాన్ని ఉండాలనుకుంటున్నారో దానికి రెట్టింపు ఆనందాన్ని, రెట్టింపు సంతోషాన్ని బాబాగారు మీకు ప్రసాదిస్తారు. మనం చాలాసార్లు చెప్పుకున్నామండి, బాబాగారు ఆ కష్టాలను బాబాగారు తన నెత్తి మీద వేసుకొని మనం అనుభవించేటువంటి కష్టాలు మాత్రమే మనకు ప్రసాదిస్తారు. నిజంగా మన పాపకర్మలను తొలగించుకోవడానికి మనం పడవలసిన కష్టాలు మనం ఖచ్చితంగా పడలేమండి. అంత ప్రభావాన్ని మనం ఎదుర్కోలేం, అన్ని కష్టాలను మనం మోయలేం. మరి అవన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే అన్ని కష్టాలను బాబాగారు తీసుకుని కొన్ని కష్టాలను మనకు ప్రసాదించటం ద్వారా ఆ పాపకర్మల నుంచి మనల్ని బయటకు తీసుకువచ్చి మనకు ఒక అద్భుతమైన జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు. తన బిడ్డల కోసం ఆ తండ్రి ఎంత కష్టాన్నైనా భరిస్తారండి. దీనికి మనం చేయవలసిందేంటో తెలుసా ఫ్రెండ్స్?
శ్రద్ధ సబూరితో ఉండటం, ఓపికగా ఉండటం, ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం, సంతోషంగా గడపటం. మనకు తెలుస్తున్నాయి కదా ఈ కష్టాలు ఎన్ని రోజుల నుంచి మనకు ఉన్నాయో. మరి మనం బాధపడటం వల్ల ఆ కష్టాలు తొలగిపోతున్నాయా? లేదు కదా. మరి దానికోసం ఎందుకు అనవసరంగా బాధపడటం? ఎలాగో బాబా గారు ఉన్నారు. మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే తప్పకుండా మనకు రావాల్సిన ప్రతిఫలం బాబాగారు మనకు అందిస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బాబాగారు తన బిడ్డలకు ప్రతి ఒక్కరికి చెప్పేటువంటి మాట ఒకటే అండి. ఈ క్షణం, ఈ సెకను కూడా మీరు ఎంతో సంతోషంగా గడపాలి. గడిచిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు. మీరు సంతోషంగా ఉన్న క్షణాలు వెనక్కి తిరిగి చూసుకుంటే వేళ్ల మీద లెక్క పెట్టేలా ఉండకూడదు. ఎన్నెన్నో మధురానుభూతులు ఉండాలి. ఎన్నో సంతోషకరమైనటువంటి గడియలు మీ జీవితంలో ఉండాలమ్మా. ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదించండి. ఈ ప్రకృతిని నేను మీకోసం సృష్టించాను తల్లి. మీ కష్టాలన్నీ మయమరిచిపోయేలా మీ చుట్టూ ఎన్నో అద్భుతాలు సృష్టించాను. మీరు వాటిని గమనించడం లేదు. ఒక్కసారి మీ చుట్టూ చూడండి, ఎంత అద్భుతమైనటువంటి విశ్వం మీ చుట్టూ ఉందో. మీకోసం నేను ఎన్ని అద్భుతాలు మీ చుట్టూ ఉంచానో ఒక్కసారి గమనించు. వాటిని ఆస్వాదించమ్మా. నీ జీవితం అంతా సంతోషంగా ఉంటుంది. నీ జీవితానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు బిడ్డ, అంతా నేను చూసుకుంటాను, ప్రశాంతంగా ఉండు అని తన బిడ్డలకు బాబాగారు ఎన్నోసార్లు చెప్పారు. అలాగే ఈరోజు సందేశంలో కూడా ఎవరైతే ఇలాంటి మనస్తత్వాన్ని కలిగినటువంటి బిడ్డలున్నారో, ఎప్పుడూ కష్టాలతో కష్టాలను అనుభవిస్తూ సంతోషానికి దూరమైపోయినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక గొప్ప వరాన్ని అందించడానికైతే ఈరోజు బాబాగారు వచ్చారండి. మీరు ఎంతో అదృష్టవంతులండి. ఈరోజు బాబాగారి యొక్క ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క పలుకు, బాబాగారి యొక్క చల్లని ఆశీస్సులు అన్నీ కూడా ఈరోజు మీవే. మీకోసం మాత్రమే ఈరోజు బాబాగారు ఈ సందేశం చెప్తూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారంటే, చూడమ్మా, ఇది చూసిన వెంటనే విను తల్లి, నీ సాయిని నేను చెబుతున్నాను కదా, రేపు నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉంది. అవును బిడ్డ, ఈ లోకంలో అన్నీ మారుతాయి. ఈరోజున్నట్టు రేపు ఖచ్చితంగా ఉండదమ్మా. ప్రతి సందర్భం కూడా ఆశ్చర్యమైనదే తల్లి. నీకు ఏం జరగడం లేదని నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదా. చూడు బిడ్డ, ఎందుకు తల్లి ఆ కన్నీరు? ఇప్పటితో నీ జీవితం ఏమీ ముగిసిపోలేదమ్మా. నిజం తల్లి, నీ జీవితంలో ఇప్పుడు ఏదైనా జరగవచ్చు. కానీ ఈ సందర్భంలో ఇవే జరుగుతాయి అని ఎవ్వరూ నీకు చెప్పలేరు. ప్రతి క్షణం ఈ కాలం అనేది మారుతూ ఉంటుంది బిడ్డ. ఒక్కసారి ఆలోచించి చూడు. కొన్ని రోజుల ముందు నువ్వు ఆనందంగా ఉన్నావు కదా తల్లి. ఏ దిగులు కష్టం లేకుండా ఎంతో సంతోషంగా ఉన్నావు. జీవితం గురించి కొంచెమైనా ఆలోచన ఉందా? జీవితం అనేది జరుగుతూ ఉంటేనే కదా తల్లి వాటన్నింటినీ తెలుసుకోగలవు.
సీతాకోక చిలుక వలె సంతోషంగా స్వేచ్ఛగా ఎగురుతూ ఉండేవాడివి. అలాంటి నీ జీవితంలో ఒక్క క్షణంలో అంతా తలక్రిందులుగా మారిపోయింది. కొన్ని రోజుల క్రితం నీ జీవితం గురించి ఎలాంటి ఆలోచన లేని నీకు ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో అని దిగులు పడుతూ ఉన్నావు. అవునా? అసలు నీ జీవితం ఇలా ఉంటుందని ఊహించావా తల్లి? నీ కలలో అయినా అనుకున్నావా? ఇన్ని బాధ్యతలు నీకు వస్తాయని కలలోనైనా ఊహించావా బిడ్డా? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఒక్కసారైనా నీకు ఇన్ని బాధ్యతలు రావాలని, ఇన్ని కష్టాలు రావాలని, నీ జీవితం ఇలా అవ్వాలని అనుకున్నావా? లేదు కదా బిడ్డా. మరి ఇప్పుడు మాత్రం నీ కష్టకాలంలో మాత్రం ఎందుకు ఇలా అయిపోతూ ఉన్నావు? ఆ సంతోషకాలం అయిపోయినట్టే ఈ కష్టకాలం కూడా అయిపోతుంది. అప్పుడు ఎలా అయితే నువ్వు ఆ కాలాన్ని దాటి వచ్చావో అలానే ఈ కాలాన్ని కూడా దాటి తీరాల్సిందే. ఈ కష్టాలనేవి నీకు శాశ్వతంగా ఉండవు బిడ్డ. కానీ తల్లి, ఈ సమయం కూడా తప్పకుండా మారుతుంది. ఎందుకంటే ఏది కూడా స్థిరంగా ఉండదని తెలుసుకో. ఎలా అయితే నీ సంతోషం వెళ్ళిపోయిందో అలానే నీ కష్టం కూడా వెళ్ళిపోతుంది. ఈ సమయం కష్టపడుతున్న నువ్వు తరువాత ఆశ్చర్యకరమైన ఆనందాన్ని పొందుతావు బిడ్డ. ఆ సంతోషం అనుభవించేటప్పుడు నీ కష్టమంతా మర్చిపోతావు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా, అన్నీ మారుతాయి. కాబట్టి ఎప్పుడూ ఒకేలా ఉంటుంది అని మాత్రం అనుకోకు. నీ కష్టకాలంలో నిన్ను కాపాడేందుకు నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే తల్లి, ఈ తండ్రితో చెప్పుకో. నీ కన్నీరు నాకు కానుకగా ఇచ్చావు. అలాంటి కానుక ఇచ్చిన నీకు వరం తప్పకుండా ఇస్తానమ్మా. నీ కన్నీటిని వరంగా మారుస్తాను బిడ్డ. నీకు తోడుగా నేనున్నాను. దిగులు పడకుండా నీ కన్నీటిని తుడుచుకోమ్మా. ఇక ఆనందంగా నీ జీవితం ఉండబోతోంది తల్లి. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ నేను తొలగిస్తాను. ఈరోజనేది కష్టం, రేపనేది అద్భుతం బిడ్డ. రేపు నీకు ఆ అద్భుతం ఎదురవుతుంది. అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అప్పుడే నీ జీవితం రంగురంగుల హరివిల్లు వలె అందంగా ఉంటుందమ్మా. ఈ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి? ఈ రోజును చూసి భయపడకు.
రేపు రాబోయే అద్భుతాన్ని తలుచుకుని ఆనందపడు తల్లి, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు మనం ముందుగా చెప్పుకున్నట్టే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. మనం ఎప్పుడూ కూడా నిరుత్సాహంతో, నిస్సహాయతతో ఉంటే మనకి ఏది కూడా జరగదండి. బాబాగారు నిర్మోహమాటంగా చెప్తారు, మీకు ఏ పనులు జరగవని. మనం ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ కూర్చుంటే మనకు జరగాల్సిన పని ఎలా జరుగుతుంది? దాని మీద పోరాడాలి కదా. పోరాడుతూ ఉంటే దానికి మార్గాన్ని బాబాగారు చూపిస్తారు. అలా మనం ఎలాంటి ప్రయత్నం చేయకుండా ఇంట్లో కూర్చొని ఉంటే బాబాగారు మాత్రం ఏం చేస్తారండి? ఈ సందేశంలో బాబాగారు చెప్పినట్టు మనం ఎంతో సంతోషంగా ఉన్నటువంటి రోజులు ఎన్నో ఉండుంటాయి. కానీ ఆ సమయంలో మనం ఈ కష్టాలు రావాలని, లేదంటే ఎన్నో బాధ్యతలు మనం మన భుజాలకు ఎత్తుకోవాలని మనం కలలో కూడా ఊహించుండం. కానీ ఆ రోజులనే వచ్చాయా లేదా? అవి ఎలాగైతే వచ్చాయో అలానే వెళ్ళిపోతాయి. మనం ఆనందకరమైన రోజులు ఎలా అయితే వెళ్ళిపోయాయో ఈ కష్టకాలమైనటువంటి ఈ కాలం కూడా వెళ్ళిపోతుంది. ఏది శాశ్వతంగా మన దగ్గర అయితే ఉండిపోదు. మళ్ళీ ఆ ఆనందకరమైన రోజులు తప్పకుండా మీకు వస్తాయండి. ఆ రోజులను తప్పకుండా బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. ఈసారి వచ్చేటువంటి అద్భుతం, ఈసారి మీకు వచ్చేటువంటి ఆనందం కలకాలం ఉండేలా బాబాగారు ఆశీర్వదిస్తారండి. దానికి కేవలం మనం బాబాగారిని అనుసరించుకుంటూ వెళ్ళిపోవడం అంతే. బాబాగారు ఏం చెప్పారో ఆ మార్గంలో నడుచుకోవడమే. అదొక్కటి చేస్తే చాలు, ఈసారి మనకు వచ్చేటువంటి సంతోషం మనల్ని ఎప్పుడూ కూడా వదిలి వెళ్ళిపోదు. బాబాగారు తన బిడ్డలకు మరీ మరీ చెప్తూ ఉన్నారండి, కాలం అనేది ఒకేలా ఉండదు. ఈ క్షణం ఉన్నట్టు మరుక్షణం ఉండదు, తప్పకుండా మారుతుందమ్మా. ఆ కాలాన్ని సైతం మార్చేటువంటి శక్తి నాకు ఉంది. ఆ కాలాన్ని నీకు అనుకూలంగా మార్చి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను తల్లి, నువ్వు అస్సలు దిగులు చెందకు అని తన బిడ్డలకైతే చెప్తూ ఉన్నారు. ఎంతో కష్టాన్ని అనుభవించేటువంటి తన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు ఒక గొప్ప వరాన్ని అయితే ప్రసాదించారండి. ఈసారి మీకు బాబాగారు అందించబోయేటువంటి ఆనందం, సంతోషం ఇవి మీ కలకాలం మీతోనే ఉండిపోతాయి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. బాబాగారు మీకు చెప్పారంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. మీరు మీ కష్టాలను తలుచుకుని బాధపడకుండా మీకు రాబోయేటువంటి జరగబోయేటువంటి అద్భుతాన్ని తలుచుకుని ఆనందపడండి. బాబాగారు మనతో ఉన్నారనేటువంటి ధైర్యంతో సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. అందరికీ శుభం జరుగుతుందండి. అందరూ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అందరూ కోరినటువంటి ఆ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకుంటారు. ఇది బాబాగారు తన బిడ్డలకు తాను స్వయంగా అందిస్తున్నటువంటి ఆశీస్సులండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారి భక్తులందరికీ కూడా ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.